సార్ చాలా మంచిది. మరి ఏదో ఒక మళ్ళీ గలిబిలి మనకి వాక్యం వినటానికి అంతరాయము కనుక నెట్వర్క్ సరిలేదు కనుక అంత లైవ్ వచ్చిన వచ్చిన వస్తే లైవ్ చూస్తారు, చాలా మంచిది. మరి లైవ్ చూసే వాళ్ళకి చిన్న విజ్ఞప్తి, మరి సరైన డేటా నెట్వర్క్ సరిగా లేదు కనుక బహుశా ఇది కొంచెం అంతరాయం కలగవచ్చు. సరే, చాలా మంచిది. మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దెస్సలోనికి పత్ర దెస్సలోనికులు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చదువుకుందాం. చూడండి పరిశుద్ధ గ్రంథంలో నుంచి. మరి సమయం ముందుకు వెళ్ళిపోయింది కనుక త్వర త్వరగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క మాటలు విందాం. మొదటి దెస్సలోనికులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనము. పరిశుద్ధులగుటకే దేవుడు మనల్ని పిలిచిన గాని అపవిత్రులుగా ఉండుటకు మనల్ని పిలవలేదు. కనుక ఇక్కడ చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనము పరిశుద్ధులుగా మారాలనే దేవుని కోరిక లేక ఏమిటంట చెప్పాలంత కూడా కూర్చున్న వాళ్ళు ఏమిటంట ఆశ. తల్లిదండ్రులు అనబడినటువంటి వారికి లేక తండ్రి అనబడినటువంటి వ్యక్తికి ఎలాంటి స్వభావం కలిగి ఉంటాడంటే, నా బిడ్డలు మంచిగా ఉండాలి. ఎలా ఉండాలంట? మంచిగా పేరు ప్రఖ్యాతలు కలిగిన వారుగా, నాకు పేరు తెచ్చేవారు ఉండాలని ఏ తండ్రికైనా ఆశ ఉంటుంది. వాళ్ళు మంచిగా చదువుకొని మంచి జీవితాన్ని కలిగి మంచిగా అందరిలో జీవిస్తున్నప్పుడు ఆ కుమారుడు గురించి ఆ కుమార్తె గురించి విన్నప్పుడు విన్నప్పుడు వారికి ఏమి కలిగి సంతోషం కలిగింది. ఆహా, నా కుమారుడు చాలా మంచిగా ఉంటున్నాడు, వాడి ప్రవర్తన బాగుంది, స్కూల్ కాలేజీ విషయాల్లో కూడా మంచిగా మార్కులు తెచ్చుకుంటున్నాడు, చదువుకుంటున్నాడని తండ్రికి చాలా సంతోషముగా ఆనందంగా ఉంటూ ఉంటుంది. అలాగనే తండ్రి మంచివాడు కనుకనే కుమారుడు కుమార్తెలు మంచివారు కావాలని ఆశ ఉంటుంది. అది ఇబ్బంది ఏమి లేదు, ప్రతి తండ్రి ఆశపడేటువంటి పరిస్థితి. అలాగనే సృష్టికర్త అయినటువంటి దేవుడు తన పోలికలో మనల్ని సృజించి మనము ఆయనలాగా ఉండాలనుకోవటం తప్ప చెప్పాలంత కూడా పద్మ చెప్పాలి. దేవునిలాగా మనం మారాలని, దేవునిలాగా మనం జీవించాలని, నీతిగా ఉండాలనుకోవడం తప్పేం కాదు కదా. అందుకని దేవుడు పరిశుద్ధులుగా మారాలని దేవుని యొక్క ఆశ కోరిక ఉండగా ఆయన పౌలు గారి ద్వారాగా ఒక పత్రికని లేక ఒక ఉత్తరాన్ని దెస్సలోనికలో ఉన్నటువంటి సంఘముల వారికి, పరిశుద్ధులకి ఒక ఉత్తరాన్ని రాయించాడు తన సహోదరులతోటి. ఈ ఉత్తరంలో నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో ఉన్న విషయం ఏంటంటే, పరిశుద్ధులగటికే దేవుడు మనల్ని పిలిచెను కానీ అపవిత్రులుగా ఉన్నటకు పిలవలేదు అని రాశారు.
ఎందుకు పిలిచాడంటే దేవుడు? ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము, యంత్ర శబ్దం ద్వారా దేవుని మాటలు వింటున్నటువంటి ప్రతి వారు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు నీతిమంతుడు కనుక మనము కూడా నీతిమంతులుగా ఉండాలి. దేవుడు పవిత్రుడు, అపవిత్రుడు కాదు, పవిత్రుడు కనుక మనము కూడా పవిత్రులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నట్టుగా మనకి ఈ వాక్యం చాలా స్పష్టతగా అర్థమవుతుంది. కనుక ఈ యొక్క విషయంలో మనం చూస్తున్నప్పుడు పరిశుద్ధులగటికే దేవుడు మనల్ని పిలిచెను, కానీ అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు అని రాశారు. ఎలాగంట? అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. కనుక ఈ రోజున మనం అపవిత్రులుగా ఉంటున్నామా, పరిశుద్ధులుగా ఉంటున్నామా? పిల్లల్ని మనం నడిపిస్తున్నప్పుడు, ఆ చేపెట్టుకుని నడిపిస్తున్నప్పుడు వాడు బుడిబుడి అడకలేస్తున్నప్పుడు ఏదో గబక్కన ఏడో కాలేస్తాడు. అరే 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 అని చెప్పేసి ఏం చేస్తాం మనం? కాలు కడుగుతామా, లేకపోతే ఆంతరం చంకన వేసుకుంటామా? ఎమ్మటే పంపు దగ్గరకు ఏదన్నా పక్కన వాటర్ తీసుకొని శుభ్రంగా కడిగి వాడిని సంకన వేసుకుంటాం. అపవిత్రుగా ఉన్నవాడిని ఏదో అను అనుకోకుండా త్రొక్కినటువంటి దాన్ని ఆవుతున్న భుజాన్ని వేసుకొని అయితే ఎందులో నా బిడ్డ అనుకోం కదా. అలాగనే మన జీవితంలో ఉన్న అపవిత్రత ఏదైనా ఉండొచ్చు, కానీ దేవుడు పరిశుద్ధుడిగా ఉన్నాడు కనుక అపవిత్రతను పోగొట్టి పరిశుద్ధులుగా మన సిద్ధమైన తర్వాత మనల్ని ఆయన చంకనెత్తుకుంటాడు, ఆయన రాజ్యంలో ఉంచుతాడు. కనుక చదువుకున్న భాగంలో పరిశుద్ధులగటికే దేవుడు మనల్ని పిలిచెను. కనుక మొదటి విషయం ఏంటంటే పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలని దేవుడు ఈరోజు ఫస్ట్ మాట మనతో మాట్లాడుతాడు. రెండో మాట, అపవిత్రులుగా ఉండుటకు నేను పిలవలేదు. ఏమంట? అపవిత్రులుగా ఉండుటకు నేను పిలవలేదు అన్నాడు. కనుక నీ రెండు విషయాలని మనం ధ్యానం చేసుకుందాం. ఈ రోజున ప్రతి మానవులు కూడా, అది ఎవరైనా సరే, సేవకులైనా, విశ్వాసులైనా, ఇంకొకరైనా, అన్యజనులైనా, ఎవరైనా ఎలాంటి విషయాలు ఉన్నారంటే నోటి మాటల ద్వారా అతిక్రమములు. ఏమిటంట? నోటి మాటల ద్వారాగా అతిక్రమములు. ఈ అతిక్రమంతో కూడుకున్న విషయాలు చాలా భయాన్ని కలగజేసేటువంటి పరిస్థితులు. ఎంత భయాన్ని కలగజేస్తున్నటువంటి విషయాలను ఆలోచన చేస్తే మనకు కూడా తగ్గించండి. ఎంత భయాన్ని కలగజేస్తున్నటువంటి విషయాలను ఆలోచన చేస్తే మాట్లాడుకోవటానికి కూడా మనకు భయం వేస్తుంది. అందుకని చూడండి, యెషయా గ్రంథము ఆరో అధ్యాయం ఐదో వచనంలో చూడండి. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనము, అక్కడ ఒక మాట రాశాడు. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం ఐదో వచనం అపవిత్రత గురించి రాశాడు.
నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని రాజును సైన్యముల అధిపతి నాకు యెహోవాను నేను కన్నులారా చూచి తిని అన్నాడు. ఎలా చూశాడంట? భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ, దేవుణ్ణి నమ్ముకొని ఆయనలో కొనసాగుతూ దేవుని నోటి మాటగా వెళుతున్నటువంటి ఆయన, ఆయన చూస్తున్నటువంటి దివ్య దర్శనం కానీ, కలిగిన దర్శనం కానీ, ఆయన దేవుని రాజ్యానికి వెళ్ళిన విషయాలు కానీ, జరిగిన సందర్భాన్ని స్పష్టతగా మాట్లాడాడు. మన ఫస్ట్లో దెస్సలోనికలు నాలుగు ఏడులో అపవిత్రంలో అపవిత్రులుగా ఉన్నట్టుకు పిలవలేదని రాశాడు. దేవుడు తన బిడ్డల్ని సన్నిధికి ఆహ్వానించాడంటే మనకు అనేకమైన మన జీవితంలో స్వస్థతలు కావచ్చు, లేక అనేకమైన సమాధానకరమైన మేలులు కావచ్చు, ఎలాంటి కార్యాలు జరిగించినా దేవుడు ఏం ఉద్దేశం చేసి అవన్నీ జరిగించాడంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి. ఎలాగంట? శుభ్రమైన వారుగా. పిల్లలు స్నానం చేయగానే ఎత్తుకొని ముద్దెట్ట ఉంటుంది. వాళ్ళంతా జిగటితో మట్టితో ఉన్నప్పుడు ఎత్తుకోబుద్ధి అవుతుందా? మనము కూడా పరిశుద్ధులుగా ఉన్నప్పుడు ప్రభువు సంతోషము. అందుకని ఒక భక్తుడు అంటున్నాడు, ఒక దివ్య దర్శనం లాంటిది ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు మన పైన చదువుకుంటే మంచి ఆరాధన ఉంటుంది. పైన దూతల యొక్క ఆరాధన చేసే సెరపుల విషయాల గురించి రాశాడు పైన. ఇక్కడ ఏమంటున్నాడంటే అయ్యో, ఏమంటున్నాడు? అయ్యో అనే కేక ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వస్తుంది అయ్యో అనే కేక? చెప్పాలి అమ్మని అడుగుతా. అయ్యో అనే కేక ఎప్పుడు వచ్చింది పద్మ? అయ్యో అనే కేక ఎప్పుడు వస్తుంది? దెబ్బ తగిలినప్పుడు, గుండెలో పగిలిపోయే పరిస్థితి లాంటిది. ఎన్నాళ్ళు ఒకటి అనుకుంటే అదంతా తప్పును మనకు తెలిసిన తర్వాత అయ్యో ఎన్నాళ్ళు నేను గుండెలో బాదుకుంటా అయ్యో అనేటువంటి పదము దుఃఖములో నుంచి వచ్చేటువంటిది. ఎన్నాళ్ళు నేను ఎట్లాగ దీన్ని మనకు తెలియకుండా ఉంది, ఎన్నాళ్ళు నేను ఇలాంటి స్థితిలో ఉన్నాననేటువంటిది గుండెలో బాదుకుంటా అయ్యో అనేటువంటి పదం వస్తుంది. అందుకనే అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను. ఇప్పుడు దాకా తెలియలా భక్తుడికి, ఏం తెలియలేదంట, ఇప్పుడు దాకా తెలియలేదు. అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను. ఇప్పుడు ఎక్కడున్నాడంట ఆయన? పరిశుద్ధుల దగ్గరున్నాడు. పరిశుద్ధులు పెదవులు కలిగినటువంటి వారి దగ్గర ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉన్నాడు. దూతలు సమూహాలు కలిసి ప్రభుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్య గాన ప్రతి గానాలు చేస్తూ ప్రభును స్తుతించేటువంటి స్థలములో ఉన్నాడు.
ఆ పవిత్రత, ఆ యథార్థత, ఆ నీతి అవన్నీ చూసిన తర్వాత భక్తుడికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే, నేను అపవిత్రమైన పెదవుల గలవాడను. ఎలాంటి పెదవులంట? అపవిత్రమైన. ఇంకా ఎక్కడుంటున్నానంటే అపవిత్రమైన జనుల మధ్య నేను నివసిస్తున్నాను అన్నాడు. తను ఉంటున్నటువంటి పరిస్థితి, తనకు కలిగి ఉన్న పరిస్థితి రెండు గ్రహించగలిగాడు. ఈరోజు దేవుని బిడ్డలు కూడా పవిత్రమైన పెదాలు కలిగి ఉన్నామా, అపవిత్రమైన పెదాలు కలిగి ఉన్నామా అనేటువంటి గౌరవించాలి, ఆలోచన చేయాలి. మనం గమనిస్తూ ఆలోచన చేయాలి. పవిత్రమైనటువంటి మాటలకు, పవిత్రమైన పెదాలకు గౌరవం అనేటువంటి దక్కుతుంది. అపవిత్రమైన పెదాలకు, అపవిత్రమైన మాటలకు అగౌరవం అంటే అవమానం దొరుకుతుంది. కనుకనే దేవుడు ఇక రాయించిన మాట ఏమిటంటే అపవిత్రమైన పెదాల గురించి రాశాడు. పైన మనం చదువుకున్నాం కొరింథీలో మొదటి దశలోనికి నాలుగు ఏడులో అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు అన్నాడు. అంటే మన పెదాలు అపవిత్రులుగా, అపవిత్రమైన పెదాలుగా ఉండటానికి దేవుడు తయారు చేశాడు వీటిని. ఒకసారి గమనించండి, మన శరీరంలో ఏ అవయవమైనా పవిత్రంగా ఉండాలని దేవుడు చూశాడు. అపవిత్రంగా ఉండటానికి దేవుడు చెప్పలేదు, పవిత్రంగా ఉండాలని చూశాడు. కానీ అవి అపవిత్రములైపోయినాయి. పెదాలతో ఎలా జరుగుతున్నాయి అపవిత్రత? చాలా అపవిత్రత ఉంది. అదంతా చెప్పటం ఈరోజు నా పని కాదు, కానీ పెదాల గురించి కనుకన భక్తుడు ఏమంటున్నాడంటే, నాకు అపవిత్రమైన పెదాలు కలిగి నేను ఉన్నాడన్నాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ వారిలో ఒక్కడిగా ఉన్నటువంటి, అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తి నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడిని నన్ను ఆలోచన చేస్తుంటే, కనీసం ఆకాశం వైపు కళ్ళ ధైర్యం చాలనటువంటి మనము, ఆయన దివ్య రాజ్యాన్ని చూడలేనటువంటి మనము, ఆయన దర్శనము కలల్లో ఆయన స్వరాన్ని వినలేనటువంటి మనము ఎంత అపవిత్రమైనటువంటి వారు. నేనంటే చాలామంది కోపం వచ్చిద్దాము, కానీ ఈ అపవిత్రమైనటువంటి పెదాలకి ఏమేస్తారు తెలుసు ఆ రోజుల్లో? ఏమేస్తారంట? లిప్స్టిక్ అయినా దాని పేరు చెప్పాలి అక్కాయలు, లిప్స్టిక్ అయినా దాని పేరు. దానివల్ల ఏమొచ్చిందో తెలుసా? క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ అనే రోగాన్ని కొందెచ్చుకోవటమే. ఎర్రగా ఉండాలి పెదాలు. ఆ పెదాల వెనకాల ఉండేటువంటి భయంకరమైన పాపం ఏంటో తెలుసా? గమనించాలండి. ఈ రోజుల్లో మన పెదాలు నల్లగున్నా ఎర్రగున్నా జనాలు చూసేది దేవుడు వాటి గురించి చూడ్డు. నీవు లోపల నల్లగున్నా కూడా అందులో ఉన్న పవిత్రతను చూస్తాడు. సహజంగా మనం సౌందర్యం, అందంగా ఉన్నావా, అందంగా ఉన్న అమ్మాయి, అందంగా ఉన్నాడా అబ్బాయి, ఇది కాదు మనం చూసేది బాహు సౌందర్యం శరీరపరంగా. కానీ దేవుడు ఏం చూస్తాడు తెలుసా? హృదయాన్ని చూస్తాడు. దావీదు వస్తున్నప్పుడు అడుగో నేను కోరుకున్నవాడు అతడే, చిన్నవాడే, సుందరమైన వాడు, చక్కటి నేత్రములు గలవాడని చెప్పి చక్కగా వాక్యం వర్ణించాడు పరిశుద్ధుడు. కనుకనే మనం గమనించాలి, దేవుడు చూసేది పవిత్రత.
మన పెదాలు ఏ రంగులో ఉన్నాయని కాదు, అవి పవిత్రంగా ఉన్నాయా అపవిత్రంగా ఉన్నాయా అనేటువంటిదే పరిశుద్ధమైనటువంటి వాక్య రోజున మనతోటి పౌలు గారి ద్వారాగా మాట్లాడుతూ వచ్చాడు. కనుక యెషయా గ్రంథములో అపవిత్రమైన పెదాల గురించి మాట్లాడుతున్నప్పుడు, గలవాడను జనుల మధ్య నివసించువాడను నేను నశించి తిని. ఏమైపోయాడు? అపవిత్రమైన పెదాలు కలిగినటువంటి వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను నశించి తిని, నేను బాగుపడ్డానంటలా, నేను నశించిపోయాను. ఎందుకని నశించి అంటే అపవిత్రమైన పెదాలు కలిగి ఉన్నాను కనుక నేను నశించి. రాజును సైన్యముల అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచి తిని. అబ్బా, ఎంత భాగ్యము! దేవుని చూసిన కన్నులు పెదాలు చూస్తే ఎలాగున్నాయంట? అపవిత్రమైనటువంటి పెదాలు. కనుకనే దాంట్లో మన కిందకు అలాగే వెళితే ఆరో వచనం, అప్పుడు శారప్పులో ఒకడు తాను బలిపీఠం నుండి కారుతో తీసి నిప్పును చేతబట్టుకున్న నా ఎద్దుకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అనెను. ఏమి తీసుకొచ్చాడు? శారప్పులో ఒకడంట ఏం చేశాడంటే కారుతో నిప్పు తీసుకొచ్చాడు. అక్కడ ఉన్నటువంటి నిప్పుని పెదాలికి తగిలిచ్చాడు. ఇప్పుడు కూడా చాలామంది మనకి ఏదైనా గొడవలు వస్తే ఏమంటారంట? వాత పెడతామంటారు. ఏమంటారంట? ఎక్కడ అర్థమవుతుందా? కనుక్కున్న వాక్యంలో నిప్పుని తెచ్చేసి శారపుల్లో ఒకటి పెదాలు తగిలించగా ఈ నిప్పుని పెదాలు తగిలింది కనుక ఇప్పుడు పవిత్రములాయను అన్నాడు. నా మాట అగ్ని వంటిది కాదా అని బైబిల్లో. ఎవరి మాట అది? వింటున్నారా లేదా? నా మాట అగ్ని. అగ్ని అంటే ఎవరు ఆయన మాట? దేవుని యొక్క మాట అగ్ని అన్నాడు. వాక్యం ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. దేవు వాక్యమే దేవుడై ఉన్నప్పుడు, వాక్యమే దేవుని వాక్యమైనప్పుడు, అది నీ పెదాలకు తగులుతున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు నీ పెదాలకున్న అపవిత్రత తొలగిపోదా? అట్ట మనకు కూడా నిప్పు పెట్టుకోవాలంటే పొయ్యిలో కారు పెట్టి పెట్టుకుంటే పోదు, వాత పడిద్ది, పెదాలను పాడైపోతాయి. ఇది అక్షర జ్ఞానంతో చదివి చేస్తే అంతే ఉంటుంది. వాతలు పెట్టుకుంటే పోతాయి అనుకుంటే ఏదో పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు. అది పులి కాదు, ఏం కాదు, నక్క ఇది. అలాగనే వాక్యం అనేటువంటి నిప్పు నీ పెదాలకి తగలాలి. అందుకనే ప్రశ్న జవాబులని చెప్తుంది. కనీసం మీరు చదువుతారు. అలాగే చదువుతూ ఉంటే పరిశుద్ధాత్మ మీతో మాట్లాడతాడు. మీతో పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నప్పుడు మనం ఉన్న జీవితం ఏమిటో మనకు తెలుస్తుంది. అప్పుడు మనం ఎలాంటి జీవితంలో ఉన్నామో పరిశుద్ధుడే మనకు తెలియపరుస్తాడు. కనుక సరి చేసుకున్న సరిదిద్దుకున్న పవిత్రులుగా ఉండటానికి అవకాశం ఉంటుందని ఆదివారము ప్రశ్నలు చెప్తున్నాం. ఈ వారం రెండు చెప్పినాం. ఎన్ని ప్రశ్నలు అంట? రెండు ప్రశ్నలు. చూడాలి మరి ఏ దారికి వస్తుందో రేపు ఆదివారం. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు గమనించాలి. అపవిత్రమైన పెదాలు కలిగినటువంటి వ్యక్తిని మరి ఎలాగనంటే పోగొట్టాడు. శారపుల్లో ఒకడు ఏం చేశాడు? తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసి నిప్పులు చేతబట్టుకొని నా ఎదుగు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించాడు. ఇదిగో నీ పెదవులు తగిలిన గనుక నీ పాపం ప్రాయశ్చిత్తమాయను. అయిపోయింది. కనుక మనం పెదాల ద్వారా చేసే అపవిత్రత తొలగిపోవాలంటే మన పెదాలకి ఏమి తగలాలంట?